శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము 63వ శ్లోకము. తస్యోత్సంగే ప్రణయిన ఇవ స్రస్తగంగాదుకూలాం నత్వం దృష్ట్యా న పునరలకాం జ్ఞాస్యసే కామచారిన్ యా వః కాలే వహతి సలిలోద్గారముచ్చైర్విమానా ముక్తాజాలగ్రథితమలకం కామినీవాభ్రవృందం. తాత్పర్యము: స్వేచ్ఛా సంచారివగు ఓ మేఘమా, ప్రియునివలే ఆ కైలాస పర్వతం తొడపై జారిన గంగానది వెలిపట్టు చీర వంటి అలకా పట్టణాన్ని నువ్వు తెలుసుకోకపోవు. ఏ అలకాపురి ఎత్తైన ప్రాసాదాలతో వర్ష ఋతువులో నీటిధారలను స్రవించే మేఘ బృందము స్త్రీల ముత్యాలతో కూర్చిన ముంగురుల్లా ప్రవహిస్తోందో ఆ అలకాపురి పట్టణము. వ్యాఖ్య: కైలాస పర్వతము నాయకునిగా, అలకా నగరాన్ని నాయికగా భావించి వర్ణిస్తున్నాడు కవి. నాయకుడు అనుకూలుడు, నాయిక స్వాధీనపతిక. ఏకాయత్తోనుకూలస్యాత్ అని అనుకూల నాయకుని నిర్వచనము. అంటే ఏకపత్నీ వ్రతుడు. ప్రియోపలాలితా నిత్యం స్వాధీనపతికామత అని స్వాధికాపతికా నాయిక లక్షణము. అంటే ప్రియుడు నిత్యము మధుర చాటుక్తులతో ఆమెను లాలిస్తూ ఉంటాడు. ప్రేయసికి ఎందుకో ప్రియునిపై కోపం వస్తే ప్రియుడు ఆమెను తన తొడపై పడుకోబెట్టుకుంటే ఆ స్త్రీ రూపం ఎలా ఉంటుందో అలా ఉంటుందట కైలాస పర్వతంపై అలకా పట్టణము. ఆకాశంలో జారిన గంగానది ఆ ప్రియురాలి తెల్ల పట్టుచీరలా ఉంది. నువ్విది వరకు చాలాసార్లు వెళ్ళిన వాడవు కనుక నేను క్రొత్తగా చెప్పనక్కరలేదు. నువ్వు ఆ సంగతి తెలుసుకోలేకపోవు అంటున్నాడు యక్షుడు. ఉచ్చైః విమానా అనే ప్రయోగము నగర సందర్భములో ఎత్తైన ప్రాసాదాలు అనే అర్థాన్ని, నాయికాపరంగా తీరిన అధిక కోపము కలది అనే అర్థాన్ని ఇస్తోంది. మానం అంటే కోపము, ఉచ్చైః అనగా చాలా కోపం వచ్చింది. విమానా అంటే విగతామానా యస్యా సా విమానా అంటే పోయిన కోపాధిక్యము కలది అని అర్థము. ఆవిడ నిత్యము ప్రియోపలాలిత కనుక మృదు మధుర వాక్యాలతో నాయకుడు ఆమె అలకని తీర్చాడు. కోపం పోయిన తర్వాత స్త్రీ పురుష సంగమంలో మాధుర్యము ఇక్కడ సహృదయుడు భావించాలి. అక్కడ గంగానది ఉంది. ఇక ఈ మబ్బుల గుంపులు నీటి బొట్లను స్రవిస్తూ ఉంటే ఆ నీటి బిందువులు ముత్యాలుగాను వాటిని ధరించిన ఆ మేఘాలు స్త్రీల ముంగురుల్లా ప్రకాశిస్తాయట.
ఇటువంటి మేఘ సముదాయాన్ని ఆ అలకా పట్టణము వర్ష ఋతువులో వహిస్తూ ఉంటుంది. ఎంతటి సున్నిత మనోహరమైన భావన! మేఘదూతము పూర్వార్థము సమాప్తము. తరువాత వచ్చేది ఉత్తర మేఘం. దానిలో పూర్తిగా అలకాపురి పట్టణ వర్ణన, నాయికా వర్ణన. 63వ శ్లోకము. స్వస్తి.